హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న సాత్విక్ ప్రిన్స్ sarees and cut pieces. Shop number నూట పదమూడు, బీ బ్లాక్ లాస్ట్కి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈరోజు నేను మీకు చూపించబోతున్న కలెక్షన్ ఏంటంటే కనుక, ఎంతమందో ఈగర్లీ వెయిటింగ్ అండి ఈ కలెక్షన్ కోసం. గ్లాస్ బ్రాసో శారీస్ మనం లాస్ట్ టైము మన లాంగ్ వీడియోలో సింగిల్ కలర్ పెట్టాము, పింక్ కలర్ మీద గ్లాస్ బ్రాసో అనమాట. అసలు ఆ శారీస్ సింగిల్ కలర్ పెట్టినప్పటికీ కూడా సూపర్ వెళ్ళిపోయినాయి, ఒక్క పీస్ కూడా లేదు. ఈవెన్ నేను తీసుకుందాం అనుకున్నా నాకు కూడా లేకుండా క్లియర్ అయిపోయినాయి. అటువంటి the best కలెక్షన్ని నేను మన వ్యూవర్స్కి తెచ్చేసాను అనమాట. గ్లాస్ బ్రాసో చూడండి, ఇవి శారీ పర్పస్ అయినా సరే లాంగ్ ఫ్రాక్స్కి అయితే నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా మా అమ్మాయికి ఇలాంటిది ఒకటి నేను కుట్టిస్తాను కన్ఫామ్ ఇది. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ అయినా ఏదైనా ఇప్పుడు క్రాప్ టాప్స్ అని చెప్పేసి నేను లాస్ట్ టైం పర్పుల్ కలర్ది పెట్టాను కదా మన ఈ ఛానల్లో అయితే కనుక దాని వీడియో కూడా పెట్టాను ఒకటి రౌండ్గా తిరుగుతూ అలాగా స్టిచ్ చేయించా అనమాట. అలాగాని లేకపోతే ఇంకా ఏంటో చాలా చాలా మోడల్స్ వచ్చినాయి. నిన్న ఒకటి చూసాను, డార్క్ కలర్ దానికి ఫ్రాక్లా కుట్టేసి లైట్ కలర్ కోట్ కుట్టారనమాట. మనకు ఈ టైలర్స్ స్టిచ్ చేసే వాళ్ళే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. అలా గనక కుట్టిస్తే అండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అలాగ డ్రెస్కే కాకుండా శారీస్కి కూడా జాయింట్ వచ్చేళ్ళకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయిద్ది, చీర ఆరు మీటర్లు వస్తుంది. ఇదే బ్లౌజ్ వేసుకుంటామంటే కనుక దీనిలో బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. లేదంటే కనుక మంచి డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేస్తే అండి ఎక్సలెంట్ పార్టీ వేర్ శారీ ఇది. ఇలాంటి కలెక్షన్ షోరూమ్స్లో తప్పితే బయట నైంటీ నైన్ పర్సెంట్ దొరకదు. వన్ పర్సెంట్ ఏంటంటే ఇట్లా కట్ శారీస్లో మాత్రమే దొరికిద్దని నేను హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ confirm చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నేను కూడా బయట ఎక్కడ చూడలే, మీరు కూడా ఏ వీడియోలో కూడా గ్లాస్ బ్రాసో ఫుల్ శారీ చూసి ఉండరు. సో మనం తెచ్చేసిన మంచి కలెక్షన్ అనమాట ఇది. బారు చీరల అంటే చీరగా అయినా సరే డ్రెస్గా అయినా సరే ఏ విధంగా అయినా కూడా మంచిగా సెట్ అవుతుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే మీరు ఫస్ట్ నుండి చూస్తూనే ఉన్నారు. లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, అవే అనమాట మంచి పార్టీ లుక్ పార్టీ లుక్ ఇచ్చేది మనకి. ఇదిగోండి Lux green, light green colour, light pink colour, biscuit colour, దాని మీద నెమల్ పించమ్స్, ఫ్లవర్స్. ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్, పైన బిస్కెట్ కలరు అంటే లెమన్ ఎల్లో షేడ్ వచ్చేసి కింద ఇదే డిజైన్లో అంటే ఇదే కాంబినేషన్ అంటే కలర్ కాంబినేషన్స్ ఇలా మారుతూ డిజైన్స్ రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. గ్రీన్ కలరు నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చినాయండి. ఖచ్చితంగా నేను ఒక చీర మా అమ్మాయి ఒక డ్రెస్ వేసుకొని మీకు ఆ ఫోటో కూడా షేర్ చేస్తానన్నమాట. చూడండి ఎంత బాగుందో, మంచి డిజైన్స్ అనమాట. క్లాత్ వచ్చేళ్ళకి గ్లాస్ బ్రాసో. ఇది ఇవి మనం షోరూంలో అయినా ఎక్కడైనా బయట ఫుల్ శారీస్ కొనాలంటే ఈవెన్ టూ థౌజండ్ ఎబోనే ఉంటుందని నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే కనుక మనం షోరూమ్కి వెళ్తే ఖచ్చితంగా చూపిస్తారు మీకు మంచి ఒక బొమ్మకు పెట్టేసి ఆ శారీని లేకపోతే మనకి చూపించి full sari box item with blouse, మంచి వర్క్ డిజైనర్ బ్లౌజే వస్తుంది దాంట్లో. అలాంటి శారీ వచ్చేళ్ళకి ఖచ్చితంగా టూ థౌజండ్ అబోవ్ ఉంటుంది. ఈ శారీ చూడండి, ఇది గ్లాస్ బ్రాసో మీద డిజైనే కాకుండా మధ్యలో మళ్ళీ సీక్వెన్స్ కూడా వచ్చింది.
అది కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, గుచ్చుకోవడం అలా ఏముండదు. ఇదే కలర్ కాంబినేషన్ చెప్పాను కదా నేను, ఇట్లా పైన లైట్ కలర్ కింద ఇలా కలర్ మారుతా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కొలతలు మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నా, మెజర్మెంట్స్ వచ్చేళ్ళకి సిక్స్ మీటర్స్ ఎబోనే కానీ బిలో ఉండదు. ఇదిగో నానే ఓపెన్ చేశాడు చూడండి, డిజైన్ ఎంత బాగుందనండి. ఇదైతే కనుక డార్క్ ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ వేస్తే మంచిగా డిజైనర్ బ్లౌజు. ఇగోండి మీకు అక్కడ పక్కన పెట్టిన మొక్క వచ్చేళ్ళకి బ్లౌజ్ ముక్కే. బ్లౌజ్ మనం కుట్టించుకోవాలనుకుంటే అసలు ఏ ఖర్చు వద్దమ్మా, ఇందులోనే కుట్టించేసుకుంటాం అనుకుంటే అది బ్లౌజ్ కింద మీరు కుట్టించేసుకోవచ్చు. లేదంటే కనుక అలా డార్క్ కలర్ ఒకటి బ్లౌజు రెడీ చేస్తే అండి, అబ్బబ్బా ఆ శారీ ఉంటుంది హెవీ పార్టీ వేర్, మామూలు పార్టీ వేర్ కూడా కాదు, హెవీ పార్టీ వేర్ శారీ అనమాట. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ కస్టమర్స్, నాకు రెగ్యులర్గా షాప్కి వచ్చే కస్టమర్స్ కానీ చాలామంది అడుగుతున్నారు మంచి డిజైనర్ శారీస్ కానీ స్టిచ్ చేసుకోవడానికి ఫ్రాక్స్కి సెట్ అయ్యాయి కానీ తీసుకురండి అక్క, తీసుకురా కృప అని చెప్పి చాలామంది చెప్పారు. అలాంటి వాళ్ళందరి కోసం నేను తీసుకొచ్చేసిన the best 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 collection అనమాట. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉన్నాయి డిజైన్స్ అయితే కనుక. ఆ లైట్ పింక్ అయితే మాత్రం సూపర్ ఉందండి. అలాంటి శారీ నేను ఆ శారీ అలాంటి శారీ కాదు, నేను వీటిలో కట్టుకుంటాను కదా ఆ శారీ కన్ఫర్మ్ కట్టుకుంటాను చూడండి. మన వీడియోలో కూడా మీకు కనిపిస్తాను, లాంగ్ వీడియోలో కూడా కనిపిస్తాను చూడండి. డిజైన్స్ అయితే కనుక మీరు చూస్తున్నారు, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా కొలత విషయానికి వచ్చేస్తే మెజర్మెంట్ అయితే చెప్పక్కర్లేదు. చాలామంది అంటారు మీ చీరలు మాకు అసలు పెద్దవి అయిపోతున్నాయి, అదిగో పెద్దవి అయిపోతాయి అని అన్నంగానే అన్నయ్య పెట్టుకొని చూపిస్తున్నాడు, అంత పెద్దవి అయిపోతున్నాయి ఎందుకమ్మా అంత పెద్ద చీరలు అని అడుగుతున్నారు అనమాట చాలామంది. కస్టమర్స్ ఇచ్చే రివ్యూ, వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్ మాకు చాలా బూస్ట్ ఇస్తుందండి, చాలా పుష్ చేస్తుంది. ఇంకా వాళ్ళందరూ అట్లా మనకు చెప్తుంటే నాకు నేను ఎంతో సంతోషపడతాను. మంచి కొలత అంటే ఏంటి, ఎంత హైట్ ఉన్నా ఎంత పర్సనాలిటీ ఉన్నా కూడా అది మంచిగా పల్లో వస్తుంది, సింగిల్ పల్లో అయినా వస్తుంది, పెద్ద పల్లో వస్తుంది, కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయి. సో వాళ్ళ హ్యాపీనెస్లో నాకు చాలా సంతోషం ఉంటుంది. డిజైన్స్ అయితే చూసుకోండి. కొలత అయితే కనుక ఇద్దరికి అవుతుందండి చెప్తున్నాను. లాంగ్ ఫ్రాక్ అయినా కూడా three and half three four అలా బిలో తీసుకుంటే కనుక ఇద్దరు పిల్లలకి టీనేజర్స్కి అవుతుంది. మదర్ డాటర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇద్దరికే అయిద్ది. సో ఇదే ఈరోజు కలెక్షన్ అనమాట. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని, మన ఛానల్ని షేర్ చేయండి, ఇంకా కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మనకి ఛానల్ గ్రో అవుతుంది. నేను ఇంకా మం ఇంకా సబ్స్క్రైబర్స్ పెడితే ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లోనే పెట్టుకోవడానికి వీలవుద్ది అనమాట. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, లాంగ్ వీడియోస్ ఇంకా పెట్టలేకపోతున్నాను నేను. సో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా కనుక కొత్త ఐటెం కావాలనుకుంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. నాగా బాలానో ఎవరో ఒక అమ్మాయి అనమాట, మన కామెంట్స్లో ప్రతి వీడియోకి కామెంట్ చేస్తాను. Thank you so much అమ్మా సిస్టర్. ఇలాగే మన కామెంట్ సెక్షన్లో ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ఏదైనా ఐటెం కావాలంటే నాకు కన్ఫామ్గా మీరు చెప్పండి. ఆ ఐటెం నేను మీకు తేవడానికి చూ నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఇదనమాట ఈరోజు వీడియో. చూడండి ఎంత బాగుందంటే కలెక్షన్ అంత బాగుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మర్చిపోయేది ఇంతకు దీని రేట్ నేను చెప్పలే కదా, just just four twenty five rupees మాత్రమే. బల్క్గా తీసుకున్నా సింగిల్గా తీసుకున్నా సేమ్ ప్రైస్. ఎవరైనా కావాలనుకుంటే మన షాప్కి వచ్చేసి విజిట్ చేసి మంచిగా తీసుకోవచ్చు. హోల్సేల్స్ హోల్సేలర్స్కి అయితే కనుక the best collection అండి. ఎవరు మిస్ చేసుకోకండి. బండిల్కి వచ్చేసరికి థర్టీ శారీస్ వస్తాయి. Thank you so much. Bye.